అందరికీ నమస్కారం. ప్రధానంగా ఈ పాత్రికేయుల సమావేశం నిర్వహించడానికి కారణం, నిన్న చంద్రబాబు నాయుడు గారు వెంకటగిరిలో రా కదలిరా సమావేశం ఏర్పాటు చేశాడు. సరే, ఆ సమావేశంలో కొత్తదనం కానీ లేదా ప్రజలకు సంబంధించి కొత్త విషయాలు కానీ ఏమీ కనిపించలేదు. 45 సంవత్సరాల పైగా సుదీర్ఘ రాజకీయ చరిత్ర నాదే అని చెప్పుకునేటువంటి చంద్రబాబు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి, నూతన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి పరిపాలన అనుభవం నాకు ఉందన్నటువంటి చంద్రబాబు నాయుడు నిన్న మాట్లాడినటువంటి మాటలు చూస్తే ఇంతవరకు తాను ఏమీ బాధ్యతలు నిర్వర్తించనట్టుగా, రాజకీయాలు కొత్తగా వచ్చినట్లుగా, ఈరోజే రాజకీయానికి రంగప్రవేశం చేసి తొలిసారి చంద్రబాబు నాయుడు ఓట్లు అడుగుతున్నట్టుగా బహిరంగ సభలో ఆయన ప్రసంగాలు సాగాయి. ఇది చేస్తాను, అది చేస్తాను అని రకరకాలైనటువంటి. మేము సూటిగా చంద్రబాబు నాయుడిని అడిగేది, నువ్వు 14 సంవత్సరాలు నీకు ప్రజలు ముఖ్యమంత్రిగా అవకాశం ఇచ్చారు. ఆ 14 సంవత్సరాల్లో ఈ రోజు నువ్వు అనుకుంటున్నటువంటివన్నీ ఎందుకు చేయలేకపోయావు, ఎందుకు చేపట్టలేకపోయావు, ఎందుకు ఈ రోజు మరలా వాటి గురించి నేను వస్తే చేస్తానంటున్నావు, వచ్చినప్పుడు ఏం చేశావు? చంద్రబాబు నాయుడు ప్రజలకు చెప్పాల్సినటువంటిది, నేను ఇదిగో 14 సంవత్సరాలు పనిచేశా, ఆశించినటువంటి విధంగా చేయలేకపోయా, అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చా, మోసం చేశా, మీరు క్షమించండి, కాబట్టి ఇక మీద అవకాశం వస్తే ఇవి చేస్తానని చెప్తే బాగుంటుంది తప్ప. నిన్ననే చెప్పాడు, చెన్నై, నెల్లూరు, తిరుపతిని కలిపి ఒక హబ్ చేస్తా, చెయ్యాలనుకున్నా. మనం పోయినప్పుడు కుప్పం, చిత్తూరు, బెంగళూరును ఒక హబ్ చేయాలనుకున్నా. చంద్రబాబు నాయుడు ఎట్టుందంటే, నేను నిద్ర లేయాలనుకున్నా, లేచి పళ్ళు తోమాలనుకున్నా, తోముకోలేదు కాబట్టి వాసన కొడుతుంది, స్నానం చేయాలనుకున్నా చేయలేదు కాబట్టి గబ్బు కొట్టుకుంటున్నా, అంటే అన్ని అనుకున్నా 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 అని నువ్వు అనుకున్నటువంటివి ఎందుకు చేయలేకపోయావు చెప్పాలి. నువ్వు రాజకీయాలకు వచ్చి కొత్తగా ఒకటి అడగటం లేదు, నీకు విశిష్టమైనటువంటి పరిపాలన అనుభవం ఉందంటున్నావు. ఒక పక్క అది మాట్లాడుతానే నేను అనుకున్నా అనుకున్నా అంటే రాజకీయాల్లో ఉన్నప్పుడు మాత్రం అనుమతి చేయవు, రాజకీయాల్లో లేనప్పుడు మాత్రం అనుకుంటావు.
అందుకనే కదా జనాలు నిన్ను దూరంగా పెట్టేది. నువ్వు నిన్న జగన్మోహన్ రెడ్డి గారి గురించి విమర్శించావు. సరే, రకరకాలైనటువంటి నీ కడుపు మంటంతా అధికారం నీ చేతుల్లో నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ప్రజలు ఓట్లు వేస్తే ఆయన ఏదో నీ చేతిలో చొక్కా పట్టుకుని లాక్కున్నట్టుగా మాట్లాడావు తప్ప ఒక పరిణితి చెందినటువంటి రాజకీయ నాయకుడిలాగా నువ్వు మాట్లాడలేదు. నేను అడుగుతున్నా, నేను ఎస్, నువ్వు మాట్లాడితే ఒక్కొక్క మాట చెప్పి చప్పట్లు కొట్టండి, చప్పట్లు ఇష్ట ప్రకారం మాట్లాడతావా? నోరు కదా ఉంది కదా, నేను ఏదో అచ్చోసిన ఆంబోతులాగా ఉన్నా, నేను ఏది మాట్లాడినా సాగు చెల్లుబాటు అయిపోతుందని చెప్పి రకరకాలుగా మాట్లాడావు. ఎస్, నేను అడుగుతున్నా, నీకు చాలా నీకు చెప్తున్నా, నీకు దమ్ము ధైర్యం నీతి నిజాయితీ నిజంగా నీ ఒంట్లో చీము నెత్తురు పారుతుంటే నా గురించి ఒక కామెంట్ చేసావు నిన్న. ఏమన్నావు? సిబిఐకి సంబంధించి కోర్టులో సంబంధించినటువంటి కేసులు ఫైళ్లు మాయం చేశాడు గోవర్ధన్ రెడ్డి అన్నాడు. నీకు ధైర్యం ఉంటే, నీకు దమ్ము ఉంటే, నీకు నీతి నిజాయితీ ఉంటే, సిగ్గు లజ్జ ఉంటే, పౌరుషం ఉంటే, రోషం ఉంటే, నీ ఒంట్లో పారేది చీము నెత్తురైతే నేను కోర్టుకు వెళ్లి సిబిఐకి విచారణకు సిద్ధం అని చెప్పి దాని మీద సిబిఐ విచారణ జరుగుతుంది.